YADADRI BHNR జిల్లా భూదాను పోచంపల్లి మండలం భీమనపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల వేళ ప్రచారం వేగం పెరిగింది. గ్రామ అభివృద్ధి పట్ల నిబద్ధతతోనే ఈ రంగంలోకి వచ్చానని ఆయన తెలిపారు. గ్రామంలో సమస్యలు వ్యక్తిగత బాధ్యతగా తీసుకుని పరిష్కరించేందుకు సిద్ధంగా ఉన్నానని అభ్యర్థి పేర్కొన్నారు. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు గ్రామానికి ఉపయోగపడినట్టు తెలిపారు. పైళ్ల ఫౌండేషన్ ద్వారా గ్రామంలో మరణించిన కుటుంబాలకు సహాయం అందిస్తున్నామని, సోషల్ వెల్ఫేర్ కార్యక్రమాల్లో జాయింట్ సెక్రటరీగా పనిచేస్తున్నట్టు వివరించారు. సర్పంచ్ అభ్యర్థిగా తాను నిలబడిన నేపథ్యంలో ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని గ్రామ ప్రజలను కోరారు. ప్రజలు ఆశీర్వదించి తనకు లభించిన గుర్తుకు ఓటు వేసి నమ్మకంతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
సర్పంచ్ అభ్యర్థిగా Karnati Varalakshmi wife of Pandu Bheemanapalli BRS party తరఫున నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్లో ప్రజలు ఆశీర్వదించి ఓటు వేసి మా విజయానికి ప్రజలు తోడ్పడాలని పేరు పేరున మొక్కుతున్నాము. అదేవిధంగా గ్రామంలోని సమస్యలు మరియు గ్రామాభివృద్ధికి ఈ 5 సంవత్సరాలు సేవకుడిగా పనిచేస్తానని ప్రజల మీద నమ్మకంతో నేను ఈ రంగంలోకి దిగిన సర్పంచ్ అభ్యర్థిగా దయచేసి గ్రామ ప్రజలందరూ నా మీద నమ్మకం పెట్టుకొని ఓటు వేస్తే నేను ఈ 5 సంవత్సరాలు 24 గంటలు ప్రజలు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను నా సమస్యగా ఉండి తీర్చడానికి సిద్ధంగా ఉన్నాను. వ్యక్తిగతంగా నేను ఎన్నో కార్యక్రమాలు, సోషల్ అవేర్నెస్ కార్యక్రమాల్లో పాల్గొంటాను. నాకు గ్రామ సమస్యలు ప్రతి దాని మీద అవగాహన ఉంది. ఈ 5 సంవత్సరాల్లో ప్రతి గ్రామానికి, ప్రతి వార్డుకు, ప్రతి సమస్య ఏదైనా నేను లైవ్లో ఉండి ప్రత్యక్షంగా, పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా నేను సేవ చేసేందుకు సిద్ధంగా ఉన్నాను. ఈ 5 సంవత్సరాలు ఓట్ల కోసం కాదు, నేను డబ్బు కోసం కాదు, నేను ప్రజల సేవ కోసం, నేను ప్రజల మన్ననలు పొందడానికి, అదేవిధంగా ప్రజల సేవ చేసి ఈ గ్రామాభివృద్ధిని ఈ 5 సంవత్సరాల్లో పలాని పీరియడ్లో పలాని క్యారెక్టరు అభ్యర్థిగా నిలబడేటువంటి కర్ణాటి వరలక్ష్మి పాండు గారికి మళ్ళా ఓటు వేసి గెలిపించాలని ప్రార్థిస్తున్నాను. గ్రామ ప్రజలారా, ఉంగరం BRS party అభ్యర్థిగా నాకు ఉంగరం గుర్తు నా సింబల్గా ఇచ్చారు.
BRS BRS.
ఆ ఉంగరం గుర్తుకి అందరూ ఓటు వేసి మీ ఓటుని వినియోగించి నన్ను బంపర్ మెజార్టీతో గెలిపిస్తే మీకు ఈ 5 సంవత్సరాలు అందుబాటులో ఉండి మీ సేవ చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా నాకేంటంటే నేను ప్రతి మనిషికి, ప్రతి పౌరుడికి ఏ సమస్య వచ్చినా నేను వారికి తక్షణము అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యను తీర్చడానికి సిద్ధంగా ఉండి ఈ 5 సంవత్సరాలు సేవ చేసుకునే అవకాశం గ్రామ ప్రజలు కల్పించాలని మనవి చేస్తున్నాను.